సుందరాయ శుభాంగాయ మంగళాయ మహోజై సింహశైల నివాసాయ శ్రీ నృసింహాయ వంగళం శ్రీ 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 వరాహలక్ష్మీ వారి సన్నిధానంలో శ్రీ విశ్వావసునామ సంవత్సరం దక్షిణాయనం హేమంత ఋతువు మార్గశీర్షమాసం మార్గశిర బహుళ తృతీయ ఆదివారం ఆర్ద్రా నక్షత్రం డిసెంబర్ ఏడవ తారీఖు యథావిధిగా నాలుగు గంటల నుంచి నాలుగున్నర గంటల వరకు సుప్రభాత సేవ సుప్రభాత సేవలో భాగస్వాములు కాగోరు వారు దానికి దైనచరించి సంప్రదాయ వస్త్రధారణతో పరిమిత సంఖ్యలో భాగస్వాములు కావచ్చు నాలుగున్నర గంటల నుంచి ఆరున్నర గంటల వరకు ప్రాతర ప్రాతరారాధనలో భాగస్వాములు కాగోరు వారు దానికి తగ్గింపు సూచించి సంప్రదాయ వస్త్రధారణతో పరిమిత సంఖ్యలో భాగస్వాములు కావచ్చు ప్రాతరారాధనలో భాగంగా నిత్యవేద పారాయణము పురుషత్పారాయణం దివ్యపుణ సేవాకారం అంతరం దూపసేవపసేవా సమయంలో చతుర్వేద పారాయణం శ్రీరామాయణం భారతం భాగవతం విష్ణుపురాణం క్షేత్రమాత్మ్యం వరాపురాణం శ్రీవాక్యం భగవద్ృష్ణ్యం మొదలైన గ్రంథాలను పారాయణం చేయడానికి ఉపక్రమిస్తారు అనంతరం బాలభోగ నివేదనం అయిన తర్వాత నిత్య హోమం బలిహరణం అయిన తర్వాత మంగళాశాస్త్రం చేతమరగోష్ఠీ తీర్థ వినియోగం అయిన తర్వాత చుట్టు సన్నిధిలో మంగళాశ్రం పూర్తి చేసుకున్న తర్వాత సుమారు ఆరున్నర గంటల నుంచి సర్వదర్శనం ఆరంభమవుతుంది ఏడున్నర గంటలకు ఆదివారం ప్రయుక్తంగా అష్టోత్తర శాత స్వర్ణ పుష్పార్చనం ఎనిమిదిన్నర గంటలకు ఆర్జిత గరుడు సేవ తొమ్మిదిన్నర గంటలకు ఆర్జిత నిత్య కళ్యాణం ఆరంభమవుతాయి ఆయా సేవల్లో భాగస్వాములు కాగోరువారు ఆయా సేవలకు తగిన పుష్ప చేసి సంప్రదాయ విష్టధారణతో ప్రభుత్వ సంఖ్యలో భాగస్వాములు కావచ్చు పదకొండున్నర గంటల నుంచి పన్నెండు పావు గంటల వరకు రాజభోగన్ నివేదనం మహానివేదనం ఈ సమయంలో భక్తుల యొక్క దర్శనములు నిర్మదలు చేయడం జరుగుతుంది ఆర్ద్రాప్రయుక్తమైనటువంటి ప్రయుక్తమైనటువంటి మాస తిరు నక్షత్రం ఆర్ధ్రాప్రయుక్తమైనటువంటి ఆస్థానం సేవ కాలం ఈ సమయంలో జరుగుతుంది మధ్యాహ్నం పన్నెండు పాదు గంటల నుంచి రెండున్నర గంటల వరకు సర్వదర్శనం కొనసాగుతుంది మధ్యాహ్నం రెండున్నర గంటల నుంచి మూడు గంటల వరకు మధ్యాహ్నం విరామం ఈ సమయంలో భక్తుల యొక్క దర్శనములు నిలువదలు చేయడం జరుగుతుంది మధ్యాహ్నం మూడు గంటల నుంచి రాత్రి ఏడు గంటల వరకు సర్వదర్శనం కొనసాగుతుంది సాయంకాలం ఐదు గంటల నుంచి ఐదున్నర గంటల ప్రాంతంలో ప్రధానాలయంలో సహస్రనామార్చన జరుగుతుంది ఆస్తికులైనటువంటి భక్తులు దానికి తగిన రుసుము చెల్లించి సంప్రదాయ వస్త్రధారణతో పరిగణ సంఖ్యలో భాగస్వాములు కావచ్చు రాత్రి ఏడు గంటల నుంచి ఎనిమిదిన్నర గంటల వరకు రాత్రి ఆరాధన రాత్రి ఆరాధనలో భాగస్వాములు కాగోరు వారు దానికి తగిన సూచన నుంచి సంప్రదాయ వస్త్రధారణతో ధారణతో సంఖ్యలో భాగస్వాములు కావచ్చు రాత్రి ఎనిమిదిన్నర గంటల నుంచి తొమ్మిది గంటల వరకు సర్వదర్శనం కొనసాగుతుంది తొమ్మిది గంటలకు ఏకాంత సేవ కవాడ బంధనంతో ఈనాటి కార్యక్రమం సుసంపన్నమవుతుంది